శ్రీమాతే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మరో రెండు రోజుల్లో వృషభ రాశిలో పుట్టిన వారికి జీవిత భాగస్వామి కారణంగా వీరి జీవితంలో జరగబోయేది తెలిస్తే షాక్కి గురవుతారు. మీ మంచి కోరే చెబుతున్నాము. ఇక ఈ భూమండలంలో ఎక్కడ ఉన్నా సరే వృషభ రాశి జాతకులు ఈ వీడియోని తప్పకుండా చూడండి. మరి వృషభ రాశి వారికి మరో రెండు రోజుల్లో అసలు ఏం జరగబోతోంది, వారి జీవిత భాగస్వామి కారణంగా వీరి యొక్క జీవితంలో ఎలాంటి షాకుకు గురయ్యే మార్పులు చోటు చేసుకోబోతున్నాయి, అలాగే ఈ వృషభ రాశి వారు ఏ దేవత ఆరాధన చేసుకోవాలి అనే పూర్తి విషయాలను ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ఇప్పుడే జాగ్రత్త పడండి. మరో రెండు రోజుల్లో వృషభ రాశి వారికి జీవిత భాగస్వామి వలన మీకు జరగబోయేది తెలిస్తే ఊహించని విధంగా మీ జీవిత భాగస్వామి కారణంగా పెను మార్పులు చోటు చేసుకోబోతున్నాయి అని తెలిస్తే ఖచ్చితంగా మీరైతే షాక్కు గురవుతారు. ఇక ఈ యొక్క పెను మార్పులు అనేవి మీ లైఫ్ని పూర్తిగా మార్చబోతూ ఉన్నాయి. వృషభ రాశి వారి యొక్క జీవితంలో ఈ విధంగా జరుగుతుందని మీరు ఎప్పుడూ కూడా ఊహించనే ఉండరు. అసలు ఈ వృషభ రాశి వారి జీవితంలో మరో రెండు రోజుల్లో మీ జీవిత భాగస్వామి కారణంగా ఎటువంటి పెను మార్పులు రాబోతూ ఉన్నాయి, ఇక ఈ పెను మార్పులకు ప్రధాన కారణం ఏమిటి, ఈ రాశి వారి గోచార గ్రహ స్థితిగతుల ఫలితాలు ఏ విధంగా ఉండబోనున్నాయి అంటే, జ్యోతిష శాస్త్రం ప్రకారం సూర్య భగవానుని గ్రహాలకు రాజు అని పిలుస్తారు. ఇక సూర్యుని కదలికల మార్పుల కారణంగా మానవుల జీవితంలో ఎంతగానో ప్రభావాలు కలుగుతూ ఉంటాయి. ప్రస్తుతం సూర్య భగవానుడు వృశ్చిక రాశిలో సంచరిస్తూ ఉన్నాడు. అంటే వృషభ రాశి వారికి కుటుంబ స్థానంలో సూర్య భగవానుడు సంచరిస్తూ ఉన్నాడు. దీని కారణంగా ఈ రాశిలో జన్మించిన వ్యక్తుల్లో వెలుగులు అనేవి రాబోతూ ఉన్నాయి. అదే కూడా వారి యొక్క జీవిత భాగస్వామి రూపంలో ఈ రాశి వారిని అదృష్టం అనేది వరించబోతూ ఉంది. ఇక వృషభ రాశి వారి జీవిత భాగస్వామి కారణంగా పూర్తిగా వీరి జాతక చక్రం అనేది పెను మార్పు చెందబోతూ ఉంది. అంతేకాదు, వీరి యొక్క కుటుంబ చక్రంలో శుక్రుడి యొక్క స్థానం అనేది పెను మార్పులు చెందడం వల్ల వీరు సంసార బంధంలో కొన్ని రకాల సంతోషకరమైన పరిస్థితులను కూడా వీరు చూడబోతూ ఉన్నారు. ఇక దీని కారణంగానే వృషభ రాశి వారి జీవిత భాగస్వామి యొక్క ప్రవర్తన అనేది ఈ సమయంలో మీకు కొంత మీకు ఆసక్తిని కలిగించినప్పటికీ కూడా మీకు మాత్రం మేలే చేస్తారు. మీరు మొదట అనుకోవచ్చు, ఎందుకు వీళ్ళు మాకు ఈ విధంగా సజెషన్స్ ఇస్తున్నారు, ఎందుకు ఇలా చెబుతున్నారు అని. కానీ మీ భార్య మాత్రం తన యొక్క భాగస్వామికి అంటే మీకు మంచి చేయాలని, వారు మంచిగా ఉంటేనే మనం మంచిగా ఉంటామనే ఆశావాదంతో ఆమె మంచితనంతో ప్రేమతో పనులన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఇక ఈ విషయాన్ని వృషభ రాశి వారు గ్రహించిన తర్వాత మీ యొక్క జీవితంలో ప్రతి ఒక్క పని కూడా సక్సెస్ వైపు సాగుతుందని ఎంతైనా చెప్పుకోవచ్చు. ఇక ఈ సమయంలో వృషభ రాశి వారికి జీవిత భాగస్వామి తరపు నుంచి ఆస్తి కలిసి రావడానికి అవకాశం కూడా ఉంది. ఇక ఉద్యోగపరంగా ఉన్న సమస్యలు త్వరగా సానుకూలంగా పరిష్కారమయ్యే అవకాశం కూడా ఉంటుంది. అలాగే నిరుద్యోగ సమస్య తొలగిపోతుంది. ఉద్యోగంలో స్థిరత్వం లభిస్తుంది. ఇక వృత్తి వ్యాపారాలు చేస్తున్న వారికి వారి పనులు చకచక అభివృద్ధి చెందడం ప్రారంభిస్తాయి. అలాగే డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు తదితర వృత్తి నిపుణులకు కూడా డిమాండ్ పెరుగుతుంది. ఇక ఈ సమయంలో వృషభ రాశి వారి జీవితంలో శుభవార్తలు కూడా వినడం జరుగుతుంది. అలాగే కొన్ని ఊహించని శుభ పరిణామాలు కూడా చోటు చేసుకుంటాయి. దీర్ఘకాలిక అనారోగ్యం నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఒక మాటలో చెప్పాలంటే మీ జీవిత భాగస్వామి కారణంగా మీరు మహర్జాతకులుగా మారుతారు. డబ్బుకు ఎలాంటి లోటు అనేదే ఉండదు. ఇక మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా ఈ సమయంలో జరిగి తీరుతాయి. అదేవిధంగా మీరు చేసేటటువంటి వ్యవహారాలన్నీ కూడా పూర్తిగా అనుకూలిస్తే ఆదాయం చాలా బాగుంటుంది. అనేక మార్గాల్లో ధనం సంపాదించడానికి మీరు చేసే ప్రయత్నాలు రాబోయే రోజుల్లో ఈ వృషభ రాశిలో పుట్టిన వాళ్లకు బాగా అనుకూలిస్తాయి. అనారోగ్య సమస్యల నుంచి మీరు కోలుకుంటారు. ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. సోదర సోదరిమణుల పరిపూర్ణమైన సహాయ సహకారాలు మీకు లభిస్తాయి. ఆ సహాయ సహకారాల వల్ల వాళ్ళతో కలిసి ముఖ్యమైన కార్యక్రమాలు కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. సంతాన సౌఖ్యం ఉంటుంది. అలాగే మీ సంతానం వల్ల కూడా మీకు పేరు ప్రతిష్టలు వస్తాయి. శత్రువుల మీద విజయం సాధిస్తారు. అలాగే శత్రువులు కూడా మిత్రులుగా మారుతారు. అన్ని విషయాల్లో మీ జీవిత భాగస్వామి సహాయ సహకారాలు మీకు పూర్తిగా లభిస్తాయి. ఇక వృషభ రాశి వ్యాపారస్తులకు వ్యాపారం బాగా జరిగి స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. అదేవిధంగా ఉద్యోగస్తులు ఇల్లు లేదా ప్లాట్స్ కొనేటటువంటి యోగం ఉంటుంది. అలాగే ప్రభుత్వ రంగంలో పనులు చేస్తున్న వారు ఎవరైతే ఉంటారో వారికి ఈ సమయంలో ఆదాయం పెరుగుతుంది. కాకపోతే ఖర్చులు కూడా పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి అనవసరమైన ఖర్చుల విషయంలో ఖర్చులు అదుపులో ఉంచుకోవాలి. ఇకపోతే మీరు చేసే పనుల్లో జాగ్రత్తగా ఉండాలి. ఆదమరుపుగా ఉంటే మాత్రం తీవ్ర నష్టం జరిగే అవకాశం కూడా ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ సమయంలో కోర్టు కేసుల్లో చాలా అనుకూలంగా ఉండబోతుంది. వ్యాపారంలో ఆర్థికపరమైన సమస్యల నుంచి బయటపడతారు. సామాజిక సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. విద్యార్థులు పోటీ పరీక్షలో విజయం సాధిస్తారు. అలాగే మీరు జీవితంలోని ప్రతి అంశంలో మీ యొక్క జీవిత భాగస్వామి సపోర్ట్ తీసుకుంటారు. ఆ సపోర్ట్ అనేది మిమ్మల్ని ఎంతో చక్కగా ముందుకు నడిపిస్తుంది. దీంతో మీరు అదృష్టాన్ని పొందుతారు.
అందుకే ఈ సమయంలో మీ ప్రతి పని కూడా విజయవంతం అవుతుంది. ఇక వృషభ రాశి వారు ఈ సమయంలో డబ్బులు సంపాదించడానికి అనేక అవకాశాలు పొందుతారు. ఆర్థిక పరిస్థితి అనేది చాలా బాగుంటుంది. ఇక మీరు ఆర్థిక పరంగా పుంజుకోవడంతో పాటు ఆర్థిక అభివృద్ధి అనేది మీ జీవితంలో చూస్తారు. అంతేకాకుండా ఈ సమయంలో ఆదాయ వనరులు పెరగడంతో పాటు ఆదాయ మార్గాలకు తలుపులు తెరుచుకోవడం వల్ల ఆర్థిక పరమైనటువంటి పురోగతి, స్థిరత్వం అనేది లభిస్తుంది. కెరీర్ పరంగా ఎదుగుదలను పొందుతారు. మీ జీవిత భాగస్వామితో మీకు అన్యోన్యత అనేది లభిస్తుంది. కుటుంబ జీవితంలో సంతోషకరమైన సమయాన్ని చూస్తారు. ఇక మీ ప్రయత్నాలు కూడా చాలా వరకు సహకరిస్తాయి, యోగిస్తాయి, అనుకూలిస్తాయి అని ఎంతైనా చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్క ప్రయత్నంలో మీరు ఊహించినటువంటి పెను మార్పులు చూస్తారు. మార్పు అనే కంటే కూడా మీ జీవితంలో మీ జీవిత భాగస్వామి కారణంగా విజయాన్ని చూస్తారు. ఇక వృషభ రాశి వారు వారి జీవితంలో మరిన్ని అదృశ్య ఫలితాలు పొందుకోవడానికి చేసుకోవాల్సిన దేవతారాధన, అలాగే పాటించవలసిన పరిహారాలు చూసుకుంటే వృషభ రాశి వారు నిత్యం శివారాధన చేసుకోవాలి. సోమవారం రోజున శివయ్యకు పాలతో అభిషేకం చేయడం వల్ల అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు. అలాగే ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయాలి. ఇక ఈ రాశి వారు గ్రహ దోషాలు తొలగించుకోవడానికి అమావాస్య రోజున గోమాతకు ఎర్రని కందులను నానబెట్టి తినిపించాలి. అలాగే గోధుమ పిండిని పంచదార కలిపి చీమలకు ఆహారంగా పెట్టాలి. ఈ విధంగా మీరు చేసుకోవడం వల్ల మీ జీవితంలో ఎదురయ్యే ఆర్థిక ఇబ్బంది నుంచి మీరు బయటపడతారు. అలాగే జీవితంలో ఆర్థిక పరంగా ఎంతో ఎత్తుకు ఎదుగుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేస్తే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.